నమస్కారం అండి. మనం ఇప్పుడు సుంకరణం జ్యోతి గారు రచించిన మహారాజశ్రీ మామగారు అనే కథను విందామా? కోలకళ్ళు, కోటేరు లాంటి ముక్కు, నున్నటి నునుపు తేలిన చెక్కిళ్ళు, పాలనురగ లాంటి మేనిఛాయతో మొత్తానికి జున్ను ముక్కలాగా ఉన్న లాలసం చూసి రంభా ఊర్వశిని తలదన్నే రమణీలలామ ఎవరీమే అని మనసులోనే పాడేసుకుంటూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బై ఆ తబ్బిబ్బులో చుట్టుపక్కల విషయాలేమీ పట్టించుకోకుండా పెళ్లి చూపులకు వెళ్ళిన పది నిమిషాల్లోనే పిల్ల తెగ నచ్చేసింది అని పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు మన కామేష్. అంతేకాదు, ఇక ఎంగేజ్మెంటు అది ఇది ఏమీ వద్దు, ఏకంగా పెళ్ళే అని ఆర్డర్ కూడా పాస్ చేసేసి అర్జెంటుగా ఒక నెల్లాళ్లలో పెళ్లి ముహూర్తం పెట్టించేశాడు. పెళ్లికున్న ఆ నెలకాలాన్ని ఒక యుగంగా గడిపాడు పాపం. ఎట్టకేలకి చిట్ట చివరకు ఆ పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లిపేట్ల మీద తన పక్కనే కూర్చున్న అందాల సుందరాంగి లాంటి లాలసను మధ్య మధ్యలో ఓరచూపులు చూసి మురిసిపోతూ ఆనందంతో తెగమెలికలు తిరిగిపోతున్న కామేష్కి ఒక్కసారి వీప్ మీద దబ్మని ఎవరో బాది, ఎరా కాముడు ఇందాకటి నుంచి పిలుస్తుంటే పలకవే అంటూ అరిచేసరికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోవడంతో చితగొట్టబడ్డ వీపుని చేత్తో సాధ్యమైనంత వరకు రాసుకుంటూ ఏడుపు మొహంతో వెనక్కి తిరిగి చూశాడు కామేష్. అక్కడ మోటుగా ఎత్తుగా బట్టతల గుబురు మీసాలతో ఓ యాభై పైబడ్డ ఖద్దరు పంచాలాల్చీతో ఓ శాల్తీ తన్నే చూసి నవ్వుతూ ఎవరో గుర్తురాక అయోమయంగా అతని వైపు చూస్తూ ఉండిపోయాడు. అదేమిట్రా అలా వెర్రిమొహం వేస్తావు, ఎవరో తెలియనట్లు అంటూ మళ్ళీ వీపు మీద ఒక పెద్ద చరుపు చరిచి, ఇదిగో వీడేరా నా అల్లుడు అంటూ పక్కనే ఉన్న మరో శాల్తీకి పరిచయం చేశాడు. ఇలాంటి భయంకరమైన మామగారు ఈ నెల్లాళ్లలో తన దృష్టిలో పడకపోవటమే వింత అనుకుంటే తనను అతి చనువుగా ఒరే అరే అని పిలవడం మరీ మరీ వింతగా తోచింది కామేష్కి. ఆ వింత విచిత్ర భ్రమలను అర్థం చేసుకోబోతుంటేనే ఈలోగా ముహూర్తం సమీపించడం, తాళి కట్టాల్సి రావడంతో తాత్కాలికంగా మామగారి గురించి మర్చిపోయి తన జవరాలు లాలస మైకంలో పడిపోయాడు కామేష్. పెళ్ళై పదహారు రోజుల పండగ దాకా పరమానందంగా గడిచిపోయింది కామేష్కి. మధ్య మధ్యలో పంటి కింద రాయిలా మామగారి ప్రవర్తన కలుక్కుమన్నా, మా నాన్న అంతే, ఎవరైనా నచ్చారంటే వాళ్లతో అతి చనువుగా ఉంటాడు, తప్పుగా అనుకోకండి అని లాలస లావణ్యాలు ఒలకబోస్తూ లాలించి చెప్పడంతో సరిపుచ్చేసుకున్నాడు కామేష్. ఓ చినుకు పడినా, ఓ చల్లగాలి వీచినా, ఓ కోయిల కూసినా, ఓ నెమలి నాట్యమాడినా అదంతా తమ కోసమేనన్నట్లు భావించుకుంటూ, ప్రకృతే తమ కోసం అన్నట్లు, అసలు ప్రకృతే తామన్నట్లు కామేష్ లాలసలు ఒకరితో ఒకరు మమేకమైపోతూ వాళ్ళ కొత్త కాపురాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆనందంగా ఆరు నెలలు గడిపేశారు. ఉన్నట్టుండి ఒకరోజు లాలస కళ్ళు తిరిగి పడిపోవటంతో డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాడు కామేష్.
కంగ్రాచ్యులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు అని డాక్టర్ శుభవార్త చెప్పడంతో పాటు తను చాలా నీరసంగా ఉంది, కంప్లీట్ బెడ్ రెస్ట్ ఇచ్చి తగినంత కేర్ తీసుకోకపోతే ప్రమాదం అని కూడా సలహా ఇవ్వడంతో ఏం చేయాలో పాలుపోలేదు కామేష్కి. లాలసను పుట్టింటికి పంపేస్తే అన్నాళ్ళు తనను వదిలి ఉండగలడా? పైగా అది పల్లెటూరు, సరైన డాక్టర్లు లేరు, అనవసరమైన రిస్క్. ఏం చేయాలా అని తీవ్రంగా ఆలోచిస్తున్న కామేష్ దగ్గరకు లాలసొచ్చి, ఇందులో అంత ఆలోచించడానికేముంది, రేపే మా అమ్మని ఇక్కడికి రమ్మని కబురు పెడదాం, అలా అయితే అన్ని విధాలా బాగుంటుంది అని సలహా ఇచ్చింది. భార్య ఇచ్చిన సలహా నచ్చినా ఎక్కడ అత్తగారితో పాటు మామగారు కూడా వచ్చేస్తాడో అని భయపడ్డాడు కామేష్. కానీ ఆ మాట చెప్తే లాలస ఫీల్ అవుతుందేమోనని చెప్పలేదు. అయినా ఆ పొలం పనులని, పంచాయతీ వ్యవహారాలను వదిలేసుకుని రాళ్లే, అత్తగారు మాత్రమే వస్తుందిలేమ్మని అంచనా వేసుకుని తనకి తనే ధైర్యం చెప్పుకుని అత్తగారిని రమ్మని కబురు పెట్టాడు. అయితే అతని అంచనాలను తారుమారు చేస్తూ మర్నాడు పొద్దున్నే నవ్వుతూ అత్తగారు, ఆ వెనకే రెండు చేతుల నిండా పెద్ద పెద్ద బ్యాగులతో వికటాట్టహాసాలు చేస్తూ మామగారు ఊరి నుంచి దిగిపోవడంతో గుండెల్లో రాయి పడ్డట్టయింది కామేష్కి. వస్తూనే వెర్రి నవ్వులు నవ్వుతూ అమాయకంగా ఉంటే ఏమోననుకున్నాను, విషయం ఉన్నవాడివేనోయ్ అంటూ గుమ్మంలోనే పెద్ద గొంతుతో ఆనందంగా అరుస్తున్న మామగారిని గబుక్కున లోపలికి లాగి పక్క ఫ్లాట్స్లో వాళ్ళు ఎవరైనా చూశారేమోనని ఒక్కసారి అటూ ఇటూ చూసి తలుపులు వేసేశాడు కామేష్. మొహమాటానికి కాసేపు మామగారి పక్కన కూర్చుని క్షేమ సమాచారాలు అడిగి, మీరు స్నానాలు అవి చేసి ఫ్రెష్ అవ్వండి మామయ్య, నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను అంటూ చల్లగా బయటికి జారుకోబోయాడు. అంతే, చొక్కా పట్టుకుని సోఫాలోకి లాగి కొదేసి, కూర్చోబోయ్, ఆ పిచ్చి వెధవ టిఫిన్లు ఎవరికి కావాలి కానీ మీ అత్తగారు వచ్చింది కదా, మనందరికీ కమ్మగా వండి పెడుతుందిలే అంటూ కామేష్ని పక్కనే కూర్చోబెట్టేసుకున్నాడు మామగారు భూషణం. ఇక అది మొదలు రోజు కామేష్ ఆఫీస్కి తప్ప ఇంట్లోంచి అడుగు బయట పెట్టాడంటే చాలు వెనకాలే భూషణం నేను వస్తాను పదబోయ్ అంటూ అల్లుడు వెంటపడటం, ఆనక రోడ్డు మీద వికటాట్టహాసాలు వీపు చరుపులును. ఒకరోజు కూరలు తేవడానికి బయలుదేరుతుంటే కామేష్ వెంటే భూషణం కూడా బయలుదేరాడు. అలవాటుగా ఎప్పుడూ వెళ్ళే కూరల దుకాణమే కావటం వలన కామేష్ని చూస్తూనే ఆ దుకాణం వాడు ఓ నాలుగైదు రకాల కూరలను తూచేసి సంచిలో వేసేసి దాన్ని కామేష్ చేతికి అందిస్తూ, సార్ రెండు వందలు అయింది అంటూ చెప్పాడు. వెంటనే కామేష్ జేబులోంచి డబ్బు తీసి ఇచ్చేయబోతుంటే అంతవరకు పక్కనే నుంచుని ఇదంతా గమనిస్తున్న భూషణం చటుక్కున కామేష్ చేతి మీద ఒక్కటేసి, పెట్టు, లోపల పెట్టు డబ్బు, వాడి నోటికి ఎంత అనిపిస్తే అంత అడగడం, నువ్వు మూగిమొద్దులా తలాడించి ఇచ్చేయడం. ఏ డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయనుకున్నావా? ఆహా పెట్టు, లోపల పెట్టు అని హుంకరిస్తూ డబ్బు ఇవ్వకుండా గట్టిగా చెయ్యి పట్టేసుకున్నాడు.
ఒక్కసారి కామేష్ అవాక్కైపోయాడు. చుట్టూ తమను గమనిస్తున్న అందరి వంక సిగ్గుతో ఎర్రబడ్డ మొహంతో ఇబ్బందిగా చూస్తూ, మామయ్య, ఇతను నాకు బాగా తెలిసినవాడు, రేట్లన్నీ చూసే ఇస్తాడు, బాగోదు, చెయ్యి వదలండి అంటూ మామగారి చెవిలో గుసగుసలాడాడు. నీ మొహం ఏమిటి, ఈ నాలుగు కూరలకి రెండు వందలా? ఏది లెక్క వేయమన్నా ముందే అంటూ సంచిలో కూరలన్నీ ఒలకబోసేసి వేటికవి విడదీసేసి, ఇప్పుడు చెప్పబోయ్, ఈ ఆగాకరకాయలు ఎంత అని అడిగాడు కూరలవాణ్ణి. అప్పటికే బిత్తరపోయి ఇదంతా చూస్తున్న కూరలవాడు వెంటనే చెప్పేశాడు, అరవై సార్ అని. వెంటనే భూషణం, నీ మొహం ముప్పై అన్నాడు. ఈ వంకాయలు మళ్ళీ అడిగాడు భూషణం. కూరలవాడు నలభై అనగానే ఠాట్ కుదరదు, ఇరవై అంటూ దబాయించాడు. అలాగే అన్నిటికీ సగానికి సగం తగ్గించేసి, ఇప్పుడు చెప్పు మొత్తం ఎంత అంటూ సాగదీశాడు. కూరలవాడు తల గోక్కుంటూ, ఎంతో కొంత ఇవ్వండి సార్ అన్నాడు ఏడుపు మొహంతో. ఆ అది అలా రా దారికి, మా అల్లుణ్ణి వెర్రివాజమ్మ కింద జమగట్టి ఇన్నాళ్ళు దోచేశావన్నమాట, కానీ నేనలా వెర్రి వెంగళప్పను కాను రోయ్ అంటూ వాడి చేతిలోని కూరల సంచి అందుకుని అల్లుడి వైపు చూసి విజయగర్వంతో ఓ నవ్వు నవ్వాడు. ఆ వెధవ నవ్వు నవ్వే మామగారిని చూసి ఒళ్ళు మండిపోయింది కామేష్కి. కానీ ఏం చేయాలో తెలియక లోలోపల ఉడికిపోయాడు. అప్పుడే వాకింగ్ ముగించుకుని చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మంద్రస్థాయిలో మంచి సంగీతాన్ని వింటూ ప్రశాంతమైన ఓ ఉదయపు వేళ పార్కులో చల్లగాలికి సేదతీరుతూ ఓ బెంచి మీద కూర్చుని ఉన్న కామేష్కి ఉన్నట్టుండి దబ్బమని వీపు మీద దెబ్బ పడటంతో ఒళ్ళు మండిపోయింది. వెనక్కి తిరిగి చూడకుండానే ఆ కొట్టిందెవరో తెలుసు కాబట్టి పరమ చిరాకొచ్చేసి ఒక్కసారి వెనక్కి తిరిగి ఒంగోబెట్టి గుద్దేయాలన్న ఆవేశాన్ని మనసులోనే కంట్రోల్ చేసుకుని, మీరెందుకు వచ్చారు మావయ్య ఇంత పొద్దున్నే అంటూ మొహమాటంగా బలవంతపు నవ్వు నవ్వాడు కామేషు తన వెనకాలే నుంచుని ఉన్న భూషణాన్ని ఉద్దేశించి. ఆ మరి నువ్వెందుకు వచ్చావో నేను అందుకే వచ్చానోయ్, అయినా నన్ను లేపకుండా నువ్వు ఒక్కడివే వచ్చావే, సర్లే పద పద ఇప్పుడు మొదలెడదాం అన్నాడు భూషణం. ఆహా, నా వాకింగ్ పూర్తయింది, నేను ఇంటికి వెళ్ళిపోతాను, మీరు మొదలెట్టండి అంటూ మరో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా జారుకోబోయాడు. ఆ ఇప్పటి నుండి ఇంటికెళ్ళి ఏం పీకుతావోయ్, రా నాతో అంటూ కామేష్ భుజాల చుట్టూ చేతులేసేసి లాక్కుపోయాడు భూషణం. మామగారు ఉడుం పట్టు తెలిసి మరి గింజుకోకుండా నోరు మూసుకుని మళ్ళీ నడక మొదలెట్టాడు.
సడన్గా పార్కులో ఒక దగ్గర ఆగిపోయి పంచెను శుభ్రంగా పైకి లాక్కుని లంగోటీలా కట్టేసుకుని ఎగిరి గంతేసి తొడలు రెంటిని చప్పుడొచ్చేలా చరుచుకుని, ఇదిగో చూడు, అలా నాజూకు నడకలు నడవడం కాదు, ఇలా బస్కీలు తీయడం నేర్చుకో, అప్పుడు అలా తామరతూళ్ళ కాకుండా నాలా దిట్టంగా తయారవుతుందొళ్ళు అంటూ రకరకాల కుస్తీ పట్లు పట్టడం మొదలెట్టాడు భూషణం. ఆ పిచ్చి చేష్టల్ని చూసి కోపం వచ్చేసింది కామేష్కి. అప్పటికే చుట్టూ అంతా చేరి నవ్వుతుండటంతో, అబ్బబ్బా మామయ్య, ఇలాంటివన్నీ పబ్లిక్ పార్కులో కాదు ఇంట్లో చేసుకోవాలి అంటూ భూషణాన్ని ఆపబోయాడు. వెంటనే కామేష్ చేతిని విదిల్చికొట్టి, హే పోవోయ్, అగ్గిపెట్టెలాంటి ఇరుక్కొంపలో చెయ్యి కాలు కదపటానికి ఎక్కడవుతుంది అంటూ పూర్తిగా తాను చేయాల్సినవన్నీ చేశాక గానీ ఆపలేదు. అలాగే ఒకసారి ఎవరో ఫ్రెండ్స్ ఇంటికొస్తే వాళ్ళ ముందు కామేష్ పరువు తీసేశాడు. మరోసారి అపార్ట్మెంట్లో అంతా మీటింగ్ పెట్టుకుంటే కామేష్ని మాట్లాడనివ్వకుండా వాళ్ళందరితో తనే వాదనకు దిగిపోయి అక్కడంతా రచ్చ రచ్చ చేసేశాడు. అప్పటికే భూషణం మీద అందరికీ ఓ అంచనా ఉండడంతో ఎవరూ ఏమీ అనకుండా పాపం కామేష్ని జాలిగా చూశారు. గట్టిగా చెప్పలేక మౌనంగా భరించలేక లాలసకి చెప్తే తండ్రినే వెనకేసుకురావడంతో ఇక చేసేదేమి లేక పనున్నా లేకపోయినా తెల్లవారుతూనే ఆఫీస్కి వెళ్ళిపోయి మళ్ళీ ఏ రాత్రో ఇంటికి చేరుకుని ఏదో ఇంత తిన్నాననిపించుకుని వెంటనే గదిలోకెళ్ళి తలుపేసుకుని పడుకుని ఎంత వీలైతే అంత మామగారిని తప్పించుకుని తిరగడం మొదలెట్టాడు. కొద్ది రోజులు ప్రశాంతంగా గడిచిపోయాయి. ఒకరోజు, కావుడు నువ్వెక్కడున్నావా, అంతా వెతుక్కుంటున్నాను నేను అంటూ అరుచుకుంటూ తలుపు తోసుకుని రూంలోకి వచ్చేస్తున్న మామగారిని, వెనకాలే అతన్ని ఆపే ప్రయత్నం చేస్తున్న సెక్యూరిటీని చూసి హెడ్ ఆఫీస్ వాళ్లతో మీటింగ్లో ఉన్న కామేష్ నిర్ఘాంతపోయాడు. వెంటనే పరిగెత్తుకెళ్ళి, ప్లీజ్ మామయ్య, అర్జెంట్ మీటింగ్లో ఉన్నాను, మీరు వెళ్ళిపోండి అంటూ పంపించే ప్రయత్నం చేశాడు. ఆ అంత దూరం నుండి అన్ని బస్సులు మారొచ్చింది వెంటనే పోవటానికే, నేను వెళ్ళను అంటూ లోపలికి తోసుకుని వచ్చేసి ఆ రూమ్నంతా మొత్తం చూసేస్తూ, వానపాము మెదడుగాడివి అనుకున్నా, నీకు ఇంత పెద్ద ఆఫీసు హంగామా బావుంది రోయ్ అంటూ సంబరపడిపోతూ అక్కడే ఓ కుర్చీలో కూర్చుండిపోయిన భూషణాన్ని చూసి కామేష్కి ఒళ్ళు మండిపోయింది. చుట్టూ ఎవరున్నారో ఏంటో కూడా గమనించకుండా ఎప్పుడూ ఒకటే ధోరణిలో ఉండే భూషణాన్ని ఇక భరించలేక విచక్షణ కోల్పోయి, నోరు మూసుకుని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా లేక సెక్యూరిటీకి చెప్పి బయటికి తోయించేయమంటారా అంటూ కటువుగా చెప్పాడు.
అల్లుడి మొహంలో అంత కోపం ఎప్పుడూ చూడని భూషణం ఏమనుకున్నాడో ఏమో వెంటనే లేచి, ఇదిగో ఈ మధ్య రోజు భోజనం బయట తింటున్నావట కదా, మీ అత్తగారు చెప్పింది, అందుకే నీకు భోజనం పట్టుకొచ్చాను అంటూ చేతిలోని బ్యాగును అక్కడ పెట్టేసి బయటికి వెళ్ళిపోయాడు. అలా తలదించుకుని వెళ్ళిపోతున్న మామగారిని చూసి ఒక్క క్షణం మనసు చివుక్కుమన్నా దాన్ని పట్టించుకోకుండా హమ్మయ్య అని హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు కామేష్. ఆఫీసులో పని ముగించుకుని ఇంటికి రాగానే హాల్లోనే కూర్చుని ఉగ్రరూపంలో ఉన్న లాలసను అయ్యింది నీ పని అంటూ మూతులు బిగించుకుని బుర్రలు ఊపుతూ పక్క వాయిద్యగాళ్లలా ఉన్న అత్తామామల్ని చూసి పై ప్రాణాలు పైకే పోయాయి కామేష్కి. అయినా లేని ధైర్యాన్ని తెచ్చుకుంటూ లాలస దగ్గరకు వెళ్ళి భోంచేసేసావా డియర్ అంటూ పలకరించబోయాడు. దానికి సమాధానంగా, నా సంగతి పక్కన పెట్టండి, ఏంటి మా నాన్న మీకోసం ఎండన పడి అంత దూరం లంచ్ పట్టుకొస్తే సెక్యూరిటీ చేత బయటికి గెంటేస్తానంటారా ఉక్రోషంగా అడిగింది లాలస. ఆహా అది కాదు, అసలేం జరిగిందంటే అని చెప్పబోతున్న కామేష్ని ఏం చెప్పనివ్వకుండా ఆపేసి, మీరిలాంటి వారు అనుకోలేదు, ఇదే మీ నాన్న అయితే ఇలాగే అనేవారా, ఆయన వయసుకైనా గౌరవం ఇవ్వద్దా అంటూ లాలస మొదలెట్టడంతో ఇక అసహనం వచ్చేసిన కామేష్, ఆ వయసుకు తగ్గట్టు ప్రవర్తిస్తున్నాడు ఆయన, ఇంగిత జ్ఞానం లేని పల్లెటూరు బైతు అని గబుక్కున నోరు జారేశాడు. ఇక అంతే, వారిద్దరి మధ్య గాలి దుమారం చెలరేగింది. ఒకానొక తీవ్ర పరిస్థితిలో అసలు నీకంటే ముందు మీ నాన్నను చూసుంటేనా అసలు నిన్ను పెళ్లి చేసుకోకపోదును, నీ పిచ్చి మోహంలో పడి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను అనేసి ఇక ఇంట్లో ఉండడం ఇష్టం లేక బయటకు వచ్చేశాడు కామేష్. అసలే ఆఫీస్ నుంచి అలసి సొలసి రావడం, ఆపై లాలసతో గొడవ, వీటి వలన మనసు శరీరము రెండూ తన ఆధీనంలో లేకపోవడం, ఆ చిరాకుని ఎవరి మీద చూపించాలో తెలియక బైక్ మీద చూపించాడు. పిచ్చి పిచ్చిగా చెత్త చెత్తగా బైక్ను డ్రైవ్ చేస్తూ అడ్డం వచ్చిన ఓ ఇద్దరు ముగ్గురికి డాష్ కూడా ఇచ్చేయబోయాడు. కొంత దూరం వెళ్ళగానే జేబులో సెల్ రింగ్ అయింది. ఎవరా అని తీసి చూస్తే మామగారి నుంచి. కసిగా కాల్ కట్ చేసేసాడు. అయినా మళ్ళీ మళ్ళీ రింగ్ అవడంతో ఇక తట్టుకోలేక ఫోన్ లిఫ్ట్ చేసి మామగారిని నోటికొచ్చిన బూతులు తిట్టేద్దామనుకునే లోపే అటు నుంచి, అల్లుడు అమ్మాయికి నొప్పులు మొదలయ్యాయి, పరిస్థితి ఏం బాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతున్నాం, నువ్వు హాస్పిటల్కి వచ్చేయ్ అంటూ గాబరా పడుతూ చెప్పిన మామగారి మాటలు వినగానే అప్పటి వరకు ఉన్న ఆవేశం కోపం అన్నీ ఒక్కసారి దిగిపోయాయి కామేష్కి. అదేమిటి, ఇంకా నెలనాళ్ళు టైం ఉందిగా డెలివరీకి, అప్పుడే నొప్పులేమిటి? తను అనవసరంగా గొడవపడి లాలసను టెన్షన్ పెట్టాడా, అందుకే ఇలా అయిందా?
అమ్మో, ఇప్పుడేమవుతుందో ఏమో అన్న ఆలోచన రాగానే కామేష్లో దడ వణుకు మొదలయ్యాయి. ఆ కంగారులో ముందున్న డివైడర్ను చూసుకోలేదు. అంతే, గుద్దేశాడు. హాస్పిటల్ బెడ్ మీద పడుకునున్న కామేష్కి కొద్దిగా తెలివి రావడంతో లేచి కూర్చోబోయాడు. భరించలేని నొప్పితో కాలు కదపలేకపోవడంతో ఆ ప్రయత్నం మానుకుని అమ్మా అని మూలుగుతూ తన ఎదురుగానే కూర్చుని ఉన్న మామగారిని చూసి నాకేమైంది అని అడిగాడు ఏడుపు గొంతుతో. ఆ పెద్దగా ఏం అవలేదులే, ఓ కాలు విరిగిందంతే. అయినా ఇంట్లో కోపం వచ్చిందని రోడ్డు మీదకెళ్ళి చిందులేస్తే ఏమవుతుంది, ఇలాగే ఉంటుంది అంటూ అసలే నొప్పిగా ఉన్న కాలు మీద చిన్న దెబ్బ వేశాడు నవ్వుతూ భూషణం. అంతే, కెవ్వుమన్నాడు కామేష్. సరి సర్లే ఓయ్, అరుస్తున్నావు, ఆడపిల్ల తండ్రివి, ఈ మాత్రం నొప్పి భరించలేకపోతే ఎలాగా అన్న మామగారి మాటలకి అంతవరకు కుయ్యో మొర్రోమన్నవాడల్లా ఆగిపోయి ఏంటి ఏమంటున్నారు మీరు అన్నాడు ఆశ్చర్యంగా కామేష్. అవునోయ్, నిన్న రాత్రి మీ ఆవిడకు అర్జెంటుగా సిజేరియన్ చేయాల్సి వచ్చింది. ఆడపిల్ల పుట్టింది. అయితే నెల రోజుల ముందే పుట్టింది కదా, బరువు తక్కువగా ఉందట, పెట్లో పెట్టి బరువు పెంచేస్తారట్లే, చక్కదనాల చుక్కలా ఉంది, నీ పోలిక కాదులే, అంతా నా కూతురు పోలికే అంటూ పగలబడి నవ్వాడు భూషణం. అయ్యో అవునా, మరి ఇప్పుడెలా, నేను ఇక్కడుండిపోయా, తనేం ఇబ్బంది పడుతోందో. కొంచెం గాబరా కొంచెం ఆనందంతో బెడ్ మీద నుండి లేచే ప్రయత్నం చేయబోయి లేవలేక పక్కనే ఉన్న స్టూల్ మీద ఉన్న తన సెల్ అందుకోబోయాడు. చటుక్కున ఆ సెల్ లాగేసుకుని జేబులో పెట్టేసుకున్నాడు భూషణం. ఇలాంటి టైంలో ఈ పరాచకాలేంటి, యువతల నేనిలా, అక్కడ లాలస ఏం ఇబ్బంది పడుతోందో, వెంటనే మా అమ్మా నాన్నల్ని రమ్మని చెప్తా, ఫోన్ ఇలా ఇవ్వండి అన్నాడు చిరాగ్గా కామేష్. అదేమీ వినిపించుకోకుండా నవ్వుతూ చూస్తూ కూర్చున్నాడు భూషణం. ఏమాత్రం పట్టించుకోకుండా అసలేమీ వినపడనట్లే మొహం పెట్టి ఇకిలిస్తూ తన వైపే చూస్తున్న మామగారిని చూసి ఒళ్ళు మండిపోయింది కామేష్కి. వెంటనే కోపంగా, ఏంటండి వేళాకోళంగా ఉందా, నేను లేవలేననుకుంటున్నారా అంటూ బెడ్ మించి బలవంతంగా లేచే ప్రయత్నం చేయబోయాడు. చాలు చాలు నీ వేషాలు, నువ్వు కంగారు పడి ఎక్కడో దూరంగా అమెరికాలో ఉన్న మీ అమ్మా నాన్నల్ని కూడా కంగారు పెట్టేయక్కర్లేదు. ఎలాగో వచ్చే నెలలో వస్తున్నారుగా, రాని, ఇప్పుడు వాళ్ళొచ్చి చేసేదేముందిలే. మీ ఆవిడకి కూతురికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేసే వచ్చాను, వాళ్ళకు తోడుగా మీ అత్తగారు ఉంది. నీ కాలుకి సిమెంట్ కట్టు వేశారు, ఆరు వారాల దాకా పక్క మించి కదలకూడదు. కాదని మొండికేశావో బావున్న ఆ రెండో కాలు నేను విరగ్గొడతా, ఏ బెంగా లేకుండా నోరు మూసుకుని రెస్ట్ తీసుకో అని ధాటిగా భూషణం చెప్పేసరికి ఏమీ చేయలేని అశక్తతతో ఉక్రోషంగా మామగారిని చూస్తూ ఉండిపోయాడు కామేష్.
ఒంటి మీద ఉన్న గాయాలన్నీ తగ్గాక రెండు మూడు రోజులకి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చాడు కామేష్. మామగారి సహాయంతోనే. మామూలుగానే ఈయన్ని భరించడం కష్టం. అలాంటిది ఈ బెడ్ మీద కదలలేని స్థితిలో ఇంట్లో వేరెవరూ లేకుండా ఎలారా బాబు వేగేది అని ఒక రకమైన భయాందోళనలకు లోనయ్యాడు కామేష్. ఆ రోజు సాయంత్రం బాత్రూంకి వెళ్ళడానికి బెడ్ మించి లేవడానికి శత విధాలా ప్రయత్నిస్తుంటే ఈలోగా, ఎందుకల్లుడు వెధవ మొహమాటం నువ్వును, నన్ను పిలవచ్చుగా అంటూ చేతిలో బెడ్ పాన్తో వచ్చిన మామగారిని చూసి, మామయ్య మీరు ఈ పని వద్దొద్దు అంటూ ఆశ్చర్యపోతూ అభ్యంతరం చెప్పి చేతులు అడ్డం పెట్టాడు కామేష్. ఎప్పట్లా అతని చేతుల్ని పక్కకు తోసేసి, చాలు చాలేబోయ్, నేను చేయకపోతే ఎవరున్నారు ఇక్కడ చేయడానికి? ఇదే మీ నాన్న అయితే ఇలాగే అంటావా? నాకు మాత్రం మగ వెధవలు ఎవరున్నారు? అల్లుడువైనా కొడుకువైనా నువ్వే కదోయ్ అంటూ చనువుగా అంటున్న భూషణాన్ని చూసి మామగారి మాట ప్రవర్తన అంత మోటుగా ఉన్నా మనసు ఎంత మెత్తనో అర్థం చేసుకున్న కామేష్కి మొదటిసారి మామగారి మీద ప్రేమాభిమానాలు పొంగుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఓ నెలలాళ్ల తర్వాత హాస్పిటల్ నుంచి చంటిబిడ్డనెత్తుకుని తల్లితో సహా ఇంటికొచ్చిన లాలసకు గుమ్మంలోనే ఎదవ ఎకసెక్కాలు మీరును, ఊరుకోండి మామయ్య అంటూ పగలబడి నవ్విన కామేష్ గొంతు, ఆ వెనకే వికటాట్టహాసాలు చేస్తున్న తండ్రి గొంతు వినపడేసరికి ఆనందాశ్చర్యాలతో అవాక్కే అయింది. కథ పేరు మహారాజశ్రీ మామగారు. రచించిన వారు జ్యోతి సుంకరణం గారు.
విన్నారు కదండి. మరి మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో కలుద్దామా? ఉంటానండి. పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి.